Narendra Modi గారి నాయకత్వం కేంద్ర ప్రభుత్వం ఇవాళ దేశవ్యాప్తంగా గత పదకొండు సంవత్సరాలుగా ఆత్మనిర్భర్ భారత్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఒక నినాదంతో దేశాన్ని అభివృద్ధి దిశగా తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనేక రకాల ప్రాజెక్టులు ఏదైతే పథకాలు ఉండే సామాన్య ప్రజలకు ఇవాళ ఇవాళ రైతులకు కావచ్చు, జీ ఏదైతే బీమా సౌకర్యం కావచ్చు, వారికి ఒక ఎరువుల సౌకర్యం, వారి పనిముట్లు, మరి అనేక రకాల ఏదో పథకాల ద్వారా వారిని ముందుకు తీసుకెళ్ళే భాగంగా ఆత్మనిర్భర్ మనం స్వచ్ఛందంగా ఎదిగి ఇవాళ దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అనేక రకాల పథకాలు ప్రారంభిస్తాం. అట్లాగే యువతకు చూసినట్టే కౌశల్య పథకం కావచ్చు, వారికి స్కిల్ ఇండియా డెవలప్మెంట్ కావచ్చు, ముద్రా లోన్స్ కావచ్చు, వారిని స్వచ్ఛందంగా డెవలప్ కావాలా, తమంతా తామే మన దేశంగా ఎదగాల. స్కిల్ డెవలప్మెంట్ కారణంగా ఇవాళ ఆత్మనిర్భర్ భారత్లో కావాలంటే మరి మనం ముందుండి మన ఒక పథకాల ద్వారా ఏదైతే digital India, make in India అనే ప్రాజెక్ట్ తీసుకొచ్చి స్వచ్ఛందంగా మనమే ఇవాళ ప్రాజెక్టు తయారు చేసి మనమే ఒక మోడల్గా ప్రపంచంలోని ఆర్థిక వ్యవస్థ ముందుకు వెళ్ళే విధంగా అనేక రకాల కార్యక్రమాలు తీసుకెళ్తూ ఇవాళ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ పట్టణాల అభివృద్ధి కోసం కూడా అమృత్ పథకం మీద స్మార్ట్ సిటీల రూపంలో ఇవాళ డెవలప్ చేసేందుకు కూడా అనేక రకాల పథకాన్ని ఇవాళ స్మార్ట్ సిటీ కింద ఇవాళ ప్రత్యేకంగా రోడ్లు డెవలప్మెంట్ కావచ్చు, మౌలిక సదుపాయాల డెవలప్మెంట్ తీసుకు తీసుకెళ్ళేందుకోసం ఇవాళ అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. అట్లానే శాస్త్ర సాంకేతిక రంగంలో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టి దేశంలోనే ప్రపంచంలో అత్యున్నత దేశంగా సాంకేతిక రంగం అభివృద్ధి చెందడం జరుగుతూ ఉన్నది. అనేక రకాల కార్యక్రమాల ద్వారా ఇవాళ మన ముందుకు వెళ్తూ ఉన్నది ఇవాళ కేంద్ర ప్రభుత్వము. మనం చూసినాం శాంతి భద్రత విషయంలో కూడా ఇవాళ తీవ్రవాదం ఎదుర్కొని సర్జికల్ స్ట్రైక్లు కావచ్చు, ఆ ఇవాళ ఆపరేషన్ సింధు ద్వారా ఇవాళ ప్రపంచానికి ఇవాళ ఇవాళ శాంతి భద్రతను సార్వభౌమత్వాన్ని కాపాడే దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నది అని మనం తెలియజేస్తాం. ముఖ్యంగా ఇవాళ భారతదేశము రాజకీయాలు చూసినట్టు మనం ముందున్నాము. ప్రపంచంలో ఒక ప్రజాస్వామ్య పెద్ద దేశంగా ఉంది. కానీ మరి ఆర్థికంగా చూసినట్టు ఇవాళ గత పది సంవత్సరాల కాలంలో మనం ఆర్థికంగా అభివృద్ధి చెందడం ద్వారా దేశం ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా నాలుగవ అతి ప్రపంచ దేశంగా ఆర్థిక వ్యవస్థ కలిగిన అభివృద్ధి చెందిన దేశంగా ఇవాళ గుర్తింపు రావడం జరిగింది.